फोन नंबर फोन नंबर एक

మన ముందర్పల్లి పబ్లిక్ హెల్త్ సెంటర్ ఏమో ఇక్కడ వాళ్ళ డెంటర్స్ వచ్చి ఇక్కడేమో ప్రికాషన్ ఇచ్చారు నిన్న సార్ సార్ ఇంకా మంది యూత్ పీపుల్ ఇంకా ఫార్మర్స్ చాలామంది ఉండే సార్ అదే సార్ సార్ చెప్పిందంటే ఫస్ట్ ఆ వేస్ట్ టైర్లు ఉన్నాయో మన విలేజ్ నుంచి బయట లేకపోతే ఆమె అమ్మయ్య అని చెప్పింది సార్ అమ్మేసి ఇంకా ప్రికాషన్ తీసుకుంటాం సార్ నిన్న అంటే తోమలెక్ట చిన్న పిల్లల 1 month 2 months బేబీస్ ఆర్ నాకు 1 month నుంచి 2 వ వచ్చింది 5 years proper positive ఉంది ఇందరే టీచర్ డోహో H Q స్ప్రే చేయడం వల్ల స్ప్రే చేస్తున్నారు కానీ ఆ దోమలు స్ప్రే చేసిన టైంకి ఆడ ఉండి ఉండొచ్చు పొలం ఉండొచ్చు మనము ఊళ్ళో బయట కూడా చేసే ప్రయత్నం చేస్తాం కొంచెం ఊరు సరౌండింగ్స్ కూడా వేసేస్తాం వైరస్ మీ ఊర్లో మీరు

కాల్పోల్ హ్యాబిటేషన్ ఈ తండా లోపల కొంచెం ఫీవర్స్ ఎక్కువ వస్తున్నాయని తెలిసిన వెంటనే మన మెడికల్ టీమ్ ఇక్కడ క్యాంప్ పెట్టడం జరిగింది పెట్టి ప్రతి ఒక్క సిమ్టమ్స్ ఉన్న వాళ్ళందరినీ స్క్రీన్ చేసుకుంటా ట్రీట్మెంట్ అవసరం ఉన్న వాళ్ళందరినీ పిహెచ్సి కానీ అదర్ ఫెసిలిటీస్ కానీ ఇమ్మీడియట్గా షిఫ్ట్ చేస్తున్నాం రెండోది ప్రివెంటివ్ మెజర్స్గా వాటర్ లాగింగ్ ఏరియాస్ చాలా ఉన్నాయి వాళ్ళందరినీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేసేసి నీళ్లు నిల్వ లేకుండా చేసుకోవడం అనేది వాళ్ళకు అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం దగ్గరుండి కూడా చేపిస్తున్నాం సో డ్రైన్స్లో కానీ ఇంకా అదర్ వాటర్ లాగింగ్ ఏరియాస్ లోపల కూడా మనము థీమోపా స్ప్రే చేసేసి మొత్తం లార్వాన్ని కంట్రోల్ చేసే ప్రయత్నం చేశాము అలాగే అడల్ట్ మస్కిటోకి సంబంధించి స్ప్రేస్ పైరిత్రం స్ప్రే కానీ హౌస్ టు చేసుకుంటూ అడల్ట్ టోన్ కూడా కంట్రోల్ చేస్తాము ఐదాఫ్ నో కంట్రోల్లో ఉంది బట్ ఇప్పటికే వచ్చిన ఫీవర్ కేసెస్ మాత్రం ఉన్నాయి వాటన్నిటిని కూడా వాళ్ళందరినీ కూడా మెడికల్ సూపర్విజన్ లోపల ఉంచి ఈ క్యాంప్ అనేది నెక్స్ట్ వన్ వీక్ వరకు కూడా కంటిన్యూ చేసి ఎక్కడ కూడా ఫీవర్ కేసెస్ ఫర్దర్గా రాకుండా మెజర్స్ తీసుకునే ప్రయత్నం చేస్తున్నాం